Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటి ఫుడ్ ఐటమ్ అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు ఆయిల్ ఏమీ యూజ్ చేయకుండా Vegetable Pulao ఎలా చేయాలో ఈరోజు చూపించబోతున్నానండి. ఇది హెల్తీ రెసిపీ అని చెప్పేసి నేను ఎప్పుడూ చేస్తూ ఉంటాను Vedanshi మా వారికని. నేను కూడా ఈ మధ్య కొంచెం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను, అందుకని ఇంకా ముగ్గురు కోసం అని చెప్పేసి ఈరోజు అయితే నేను ఆయిల్ చుక్క నూనె కూడా ఏమీ అవసరం లేకుండా Vegetable Pulao అయితే చేశాను. అది ఎలాగ చేయాలో ఈరోజు మీతో వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికి కావాల్సింది ఏంటంటే నేను బాస్మతి రైస్ యూజ్ చేసుకుంటున్నాను. 2 కప్పులు వేసుకుంటానండి. 2 కప్పులు అయితే మాకు సరిపోతుంది. మామూలు రైస్ ఉంటే మామూలు రైస్ కూడా వేసుకోవచ్చు. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఒక అరగంట ముందు నానపెట్టుకోవాలి. వీటిని నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత వీటిని బాగా వాష్ చేసుకొని తర్వాత యూజ్ చేసుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ ఇష్టం లేని వాళ్ళు మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. మనం మామూలుగా బిర్యానీ అంటే ఆయిల్ వేస్తాం కదా, ఆయిల్ ఏం అవసరం లేదు. పాలు వేసుకొని పాలు కొంచెం మరగబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పాలు కొంచెం మరుగుతున్నప్పుడు దీనిలో స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇంకా మరీ ఇంక ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టు అలాంటి పచ్చిమిర్చి అలాంటివన్నీ ఏమీ అవసరం లేదు. దీనిలో ఇప్పుడు పాలు కొంచెం మరుగుతున్నప్పుడు 2 దాల్చిన చెక్క, ఒక జాజికాయ, 2 లవంగాలు, కొన్ని ఒక యాలకులు అవన్నీ వేసేసుకోవాలి. నేనైతే ఇవైతే ఎక్కువ వేసుకుంటాను. నేను స్పైసెస్ కొంచెం తగ్గిస్తాను, ఎందుకంటే నేను దీన్ని నైట్ టైం చేస్తున్నాను. దీనికి ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం సేపు మరగబెట్టుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ ఆ పాలుల్లో కొంచెం ఉడికే వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ పక్కనే కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఏంటంటే నేను క్యారెట్, ఆలుగడ్డ అవి నా దగ్గర, టమాటా అవి నా దగ్గర ఉన్నవి. కాకపోతే దీనిలో అన్నీ వేసుకోవచ్చు అండి. క్యారెట్, క్యాలీఫ్లవరు, బీన్స్ ఇట్లా ఏ వెజిటేబుల్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నాకైతే ఈ రెండే అవైలబిలిటీ ఉన్నాయని చెప్పేసి ఆలుగడ్డ, ఇవన్నీ ఆలుగడ్డ, టమాటా, క్యారెట్ అయితే వేసుకున్నాను. ఏవి దొరికితే వెజిటేబుల్స్ అవి కూడా వేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ అలాంటివన్నీ వేసుకోవచ్చు, బీన్స్ కానీ అలాంటివన్నీ వేసేసుకొని ఇప్పుడు మనము ఇంకేమండి, ఇంకా ఆయిల్ ఇంకేం అవసరం లేదు. ఈ పాలుల్లోనే ఇవన్నీ బాగా బాయిల్ చేసుకోవాలి. కూరగాయ ముక్కలన్నీ ఒక 5 మినిట్స్ పడుతుంది. కొంచెం హాఫ్ బాయిల్డ్ అనమాట. హాఫ్ బాయిల్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం సేపు బాయిల్ అయిపోయిన తర్వాత దీనిలో ఇప్పుడు సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. నేనైతే పచ్చి బఠానీలు కూడా నానబెట్టుకున్నాను, నేను అందుకని అవి కూడా వేసుకుంటున్నాను. ఇంకా అవైతే నేను ఎక్కువ స్టోర్ చేసుకుంటాను అనమాట, అందుకని ఉన్నాయి కదా అని చెప్పేసి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, అవసరం వద్దు అనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. దీనిలో ఇప్పుడు సాల్ట్ వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి.
వేసుకొని ఇవన్నీ కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందు రైస్ అయితే నానపెట్టుకున్నాం కదా, ఆ రైస్ని ఇప్పుడు దీనిలో యాడ్ చేసుకోవాలి. చూడండి, నేను ఇప్పుడు వేసాను కాబట్టి మళ్ళీ ఒకసారి కొంచెం సేపు అట్లా మిక్స్ చేస్తున్నాను. ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, ప్లస్ ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దు అనుకునే వాళ్ళకి, పిల్లలకి కానీ, పిల్లలకి వెజిటేబుల్స్ అన్నీ వేస్తాం కదా, పిల్లలకి చాలా మంచిది. ఆయిల్ ఏమీ అవసరం లేదు. నేనైతే రైస్ వేసాను, కొన్ని జీడిపప్పు కూడా వేసుకున్నాను. ముందు నానబెట్టుకున్న బియ్యంని అట్లా వేసుకున్నాను. దీనిలో పచ్చిమిర్చి ఏం వేసుకోవటం లేదు కాబట్టి కొంచెం కారం వేసుకొని 2 మిరియాలు వేసుకుంటే ఆ ఘాటు సరిపోతుంది. దీనిలో ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే నాకు రైస్ ఇది 2 కప్స్ అయితే సరిపోతుందని చెప్పేసి తక్కువ వేసుకున్నానండి. మనం రైస్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా 2 మినిట్స్ బాయిల్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా ఉంటే పుదీనా అవన్నీ వేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు వాటర్ ఎట్లా యాడ్ చేస్తున్నానంటే, నేను 2 కప్స్ రైస్ తీసుకున్నాను కదా, అంటే ఒక కప్కి 2.5 కప్పు వాటర్ అయితే నేను యాడ్ చేసుకుంటాను. అలా అయితే పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే 2 కప్స్, ఒక కప్ రైస్కి 2 కప్స్ యాడ్ చేస్తారు. కానీ నాకైతే అలా ఉడకదు అనిపిస్తుంది. నేను కొంచెం మెత్తగానే చేస్తాను ఏదైనా కూడా. Vedanshi కూడా తింటుంది కదా అని చెప్పేసి మరీ గట్టిగా ఉండేలాగా ఏమీ చేయను. ఇప్పుడు నేను 2 కప్పులు తీసుకున్నాను కదా, రెండిటికి నేను 5 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అట్లా బాయిల్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం బాయిల్ అయ్యేసరికి చూడండి, Vedanshi అయితే టీవీ చూసుకుంటూ ఆ స్టైల్ చూడండి, కాలు మీద కాలు వేసుకొని చూస్తూ ఉంది. అసలు యాక్చువల్గా రైస్ కర్రీ ఏమీ తినదు, కానీ ఇలాంటివి కొంచెం వెజిటేబుల్స్ అవన్నీ వేస్తే కొంచెం తింటుందన్నమాట. అందుకోసమని నిన్న ఏం చేసినా కూడా నైట్ టైం అట్లా వేదాంశికి తింటుంది అని ఏదైతే తింటుందో అది చూసుకొని చేసుకోవడం మాకు అలవాటు అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను ఇంకా చూడండి బాయిల్ అయిపోయింది అనమాట. కొంచెం సేపు సరే ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి కొంచెం సేపు అట్లా కూర్చున్న తర్వాత మళ్ళీ వచ్చి చెక్ చేశాను. కానీ అప్పటికి ఇంకా వాటర్గానే ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఇట్లా కూడా కాకుండా ఈ వాటర్ అవన్నీ యాడ్ చేసుకొని రైస్ కుక్కర్లో కానీ ప్రెషర్ కుక్కర్లో కానీ పెట్టుకున్నా కూడా త్వరగా అయిపోతుంది. నేను ఇంకెప్పుడైనా డైరెక్ట్గా ఇట్లా బాయిల్ చేసుకుంటాను. కుక్కర్ అంత ఎక్కువ ఏమీ యూజ్ చేయను నేను. ఇంకెవరు కొంచెం టైం సేవ్ అవ్వాలి అని చెప్పి బిజీగా ఉన్నప్పుడు అట్లా కుక్కర్లో పెట్టేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇదైతే ఇంకా కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ అయితే వెళ్తున్నాను. మా వారు Vedanshi ఇద్దరు ఏం చేస్తున్నారో వెళ్ళి చూడాలన్నమాట. ఇద్దరు కూడా ఇంకా టీవీ చూసుకుంటూ ఉంటారు. ఇదిగో చూడండి, కొంచెం బాయిల్ అయింది కానీ ఇంకా ఇంకా కొంచెం వాటరీగా ఉంది. ఇంకొక 2 మినిట్స్ ఉంచితే సరిపోతుందన్నమాట. ఇట్లా Healthy గా మనం ఆయిల్ ఏమీ యూజ్ చేయకుండా ఇలా Healthy గా వెజ్ బిర్యానీ అయితే చేసుకోవచ్చు. చూడండి వాళ్ళిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారో టీవీ చూసుకుంటూ. Vedanshi అయితే పడుకొని ఉందనమాట. తనకి ఆకలేస్తుంది. ఆల్రెడీ టైం కూడా లేట్ అయిపోయింది, 8:30 దాటిపోయింది. నేను తనకి 8కి అట్లనే తినిపిస్తూ ఉంటాను. ఇదిగో ఇంక నేను ఎక్కడ వస్తానా అని చూసుకుంటూ ఉంది. ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి పడుకుంటుంది. ఇప్పుడు ఇంకా కొంచెం తిని ఇంకా కొంచెం సేపు ఆడుకుంటుంది అనమాట. ఇప్పుడైతే రైస్ అయితే ఇంకా అయిపోయిందండి. ఇంకా ఇట్లా Vedanshi కోసం అని చెప్పి, మా వారి కోసం అని చెప్పేసి నేను కొంచెం హెల్త్ కేర్ అయితే తీసుకుంటాను. మరీ హెవీగా చేయలేకపోయినా కొన్ని కొన్ని అయినా ఫాలో చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇప్పుడైతే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇంకా వేదాంశికి తినిపించేసి ఇంక మేము కూడా తినేసి ఇంకా పడుకోవాలన్నమాట. Vedanshi ఇప్పుడే పడుకోదులండి, చాలా టైం పడుతుంది. నాకు ఇంక మళ్ళీ తర్వాత కూడా కిచెన్లో పని ఉంటుంది. చూడండి ఎంత బాగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఈ మెజర్మెంట్ తోటైతే. ఈసారి వెజ్ బిర్యానీ, Vegetable Pulao అయితే చేసుకొని చూడండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, హార్ట్ పేషెంట్స్కి, ఇంకా ప్లస్ ఏంటంటే ఇంకా ఆయిల్ ఎక్కువ యూజ్ చేయొద్దు అనుకున్న వాళ్ళకి ఇదైతే బెస్ట్ రెసిపీ నన్ను అడిగితే. ఇలా Healthy గా ఇలా ఎప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. ఇంకే చూడండి, ఇంకా పాలు ఇంక ఇప్పుడైతే అయిపోయింది. ఇంక వేదాంశికి తినిపిస్తూ ఉన్నాను. తినిపించిన తర్వాత తను క్యారెట్ ముక్కలు అవన్నీ నేను మెత్తగా కొంచెం ప్రెస్ చేసి అలా పెడతాను అనమాట. అందుకని చెప్పేసి కొంచెం తింటుంది, మరీ హెవీగా ఏం తినదు. అంతేనండి ఈరోజు వీడియో. లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for.